హాయ్, హలో, నమస్తే. Welcome to PSV news. నేను సుమన్. ఈరోజు ఏప్రిల్ 12వ తారీఖు మొట్టమొదటిసారిగా మానవుడు అంతరిక్షంలో అడుగుపెట్టినటువంటి రోజుగా అంతర్జాతీయ అంతరిక్ష యాన దినోత్సవంగా జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. విశ్వంలో ఉన్నటువంటి రహస్యాల్ని మానవ జాతికి వివరించాలనే ఉద్దేశంతో, అలాగే ముఖ్యంగా అంతరిక్షంలో జరుగుతున్నటువంటి పరిణామాలని అత్యాధునికమైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాన్ని ఉపయోగించుకొని ప్రపంచ మానవాళికి విశ్వ రహస్యాల్ని వివరించడంలో భాగంగా మొట్టమొదటిసారిగా సోవియట్ యూనియన్ రష్యా 1957వ సంవత్సరంలో స్పుత్నిక్ ద్వారా మొట్టమొదటిసారిగా తొలి ఉపగ్రహాన్ని పంపించడం జరిగింది. సో అది విజయవంతం కావడంతో అదే ఊపులో ఉన్నటువంటి సోవియట్ యూనియన్ రష్యా మానవుణ్ణి అంతరిక్షంలోకి పంపించే ఏర్పాట్లు చేసింది. సో అందులో భాగంగా 1960వ సంవత్సరంలో ల్యాండ్ పాంచ్ వద్ద విస్ఫోటనం జరిగి 126 మంది చనిపోవడం జరిగింది. అయినా సరే పట్టు విడవకుండా ఎన్నో ఒడిదొడుకులు ఎదురైనప్పటికీ కూడా సరిగ్గా ఆ 126 మంది చనిపోయి 6 నెలల కాలంలోనే మొదటిసారిగా మానవుణ్ణి అంతరిక్షానికి పంపించే ఏర్పాట్లు చేసింది రష్యా. ఆ సైంటిస్టులంతా కూడా అత్యాధునికమైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాన్ని ఉపయోగించుకొని ముఖ్యంగా విశ్వ రహస్యాల్ని అలాగే అంతరిక్షంలో జరుగుతున్నటువంటి పరిణామాలని శాస్త్రీయంగా ప్రపంచానికి చూపించడం కోసం మొట్టమొదటిసారిగా 1961వ సంవత్సరంలో యూరి గగారిన్ గారిని అంతరిక్షంలోకి పంపించడం జరిగింది. సో ఆయన మొట్టమొదటిసారిగా అంతరిక్షంలోకి అడుగుపెట్టి అలాగే 108 నిమిషాల పాటుగా ఈ భూమిని చుట్టి వచ్చి భూమి మీద సురక్షితంగా దిగిన వ్యక్తిగా చరిత్ర సృష్టించాడు. సో ఆయన ధైర్య సాహసాలకు మెచ్చుకుంటూనే అత్యాధునికమైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాన్ని అందించినటువంటి రష్యా శాస్త్రవేత్తలకి ప్రపంచ దేశాలన్నీ కూడా సెల్యూట్ చేశాయి. ఎంతో ధైర్యంతో ఇంత ప్రయత్నానికి ఒడిగట్టినటువంటి యూరి గగారిన్ గారిని ప్రపంచ దేశాలన్నీ కూడా పొగడ్తలతో ముంచెత్తాయి. అలాగే ఆయనకి అనేక అవార్డులు కూడా అందించాయి. సో ఆయన ధైర్య సాహసానికి అలాగే అత్యాధునిక శాస్త్ర సాంకేతికకి చిహ్నంగా ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా అంతరిక్ష మానవ యాన దినోత్సవంగా జరుపుకుంటున్నాయి. సో కాబట్టి ఇటీవల కాలంలోనే శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో ముందుకు దూసుకుపోతున్నటువంటి భారతదేశం కూడా ఇస్రో పేరుతో అనేక రాకెట్ ప్రయోగాలు చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఇటీవల కాలంలోనే చంద్రయాన్ 3 విజయవంతం చేసినటువంటి భారత శాస్త్రవేత్తలు సైతం అనేక విశ్వరహస్యాల్ని, ముఖ్యంగా చంద్రమండలంలోని అలాగే అంతరిక్షంలోని ఉన్నటువంటి పరిస్థితులను అలాగే అక్కడ ఉన్నటువంటి శాస్త్ర సాంకేతిక రంగాలని ప్రపంచ మానవాళికి అందించడంలో విశేష కృషి చేస్తున్నటువంటి ప్రతి సైంటిస్ట్ కూడా సెల్యూట్ చేద్దాం. అనేక శాస్త్ర సాంకేతిక రంగంలో మరింత వేగంగా దూసుకుపోవాలని ఆకాంక్షిస్తూ నేను మీ సుమన్. Thank you, thank you one and all. Please subscribe my channel.